మీ తెలుగు నేస్తం telugu stop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
ఏ విజయ్ విజయ్ దయచేసి గ్రిల్స్ మీద దిగండి. దయచేసి ఎవరన్నా గ్రిల్స్ అలా ఎక్కకూడదు, ల్యాడర్ నుంచి వెళ్ళాలి దయచేసి. మిగతా వాళ్ళందరూ దిగండి. సరే ప్లీజ్ చూడండి, ఆ గ్రిల్స్ మీద అది ఎక్కేయకండి, పడిపోతారు, ఇబ్బంది. చూడండి ప్రాబ్లం అయిపోద్ది మళ్ళీ. స్టాచ్యూ కూడా వెయిట్ కదా, కొంచెం చూసుకోండి.
ఈ ఐదేళ్ల పాలనలో పట్టిన చెత్త మరి pawan kalyan ఆదేశాల మేరకు తూర్చి పారేస్తాం. ఇక నుంచి శుభ్రంగా ఉంటుంది ఐదేళ్ళు కూడాను. అది జై జనసేన, జై ఉదయ్ గారి నాయకత్వం, ఉదయ్ గారి నాయకత్వం.
జయంతి సందర్భంగా ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్కరికి, అలాగే ఎస్పెషల్లీ పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరుడికి, ఆడవారికి అందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు. ఇప్పుడు మొన్నటి వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశీ విద్య అని ఉండింది, అదేమో జగనన్న విదేశీ విద్య అని వచ్చింది. మళ్ళీ janasena, tdp, bjp అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య అనే పేరు తిరిగి వచ్చేలాగా మేమందరం కృషి చేస్తాం. Thank you. Ambedkar గారిని గౌరవించడం అంటే మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకున్నట్టు. సో ఆయన nothing but manifestation of Indian constitution constitution. So మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకుంటే అంబేద్కర్ గారిని గౌరవించినట్టు, అలాగే అంబేద్కర్ గారిని గౌరవించుకుంటే మన భారత రాజ్యాంగాన్ని గౌరవించుకుంటాం. Thank you. Ambedkar గారిని గౌరవించడం అంటే మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకున్నట్టు. సో ఆయన nothing but manifestation of Indian constitution constitution. So మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించుకుంటే అంబేద్కర్ గారిని గౌరవించినట్టు, అలాగే అంబేద్కర్ గారిని గౌరవించుకుంటే మన భారత రాజ్యాంగాన్ని గౌరవించుకుంటాం. ఇప్పుడు మొన్నటి వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశీ విద్య అని ఉండింది, అదేమో జగనన్న విదేశీ విద్య అని వచ్చింది. మళ్ళీ janasena, టీడీపీ, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య అనే పేరు తిరిగి వచ్చేలాగా మేమందరం కృషి చేస్తాం. Thank you.
Ambedkar గారు అందరివాడు, భారతదేశ ముద్దుబిడ్డ. ఆయన ఆశయాలు అనుగుణంగా మరి రాబోయే భావితరాలకి ఆయన యొక్క జీవిత చరిత్ర ఇవన్నీ కూడా ఒక మ్యూజియం పెట్టి మ్యూజియంలో ప్రతి ఒక్క భావి భారత పౌరులందరికీ కూడా తెలియపరచాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంది. అదేవిధంగా ఆయన ఎంతో కష్టపడి చదువుకుని ఈరోజు భారతదేశ స్వతంత్రం ప్రజాస్వామ్య దేశంగా ఉంది అంటే ప్రపంచంలో దానికి మూల కారకుడు అంబేద్కర్ గారు. ఆయన రచించిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగం వలన విలువలైన ప్రజాస్వామ్యం, భారతదేశ ప్రజాస్వామ్యం ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి చెందింది. మరి అటువంటి మహనీయుడు జయంతి సందర్భంగా ఈరోజు అందరూ గౌరవించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. పొద్దుట మేమందరం కూడా రెండు మూడు విగ్రహాలకు వెళ్ళొచ్చాం. ఏదేమైనా ఆయన ఆశయాలకు అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.